Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ముందుగా కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాం కదా, మన సాయి భక్తులందరికీ కూడా, మన బాబాగారి భక్తులకి అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు పరిపూర్ణంగా అందరికీ దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే నేను ఇప్పుడు న్యూ ఇయర్ రోజున షిరిడీలో ఉన్నాను. షిరిడీ నుంచే ఈ వీడియో అనేది నేను వాయిస్ కూడా ఇస్తున్నానండి. చాలా క్రౌడ్గా ఉంది, అయినా కానీ కొంచెం ఆ ద్వారకామాయి, చావడి, గోపురం ఇవన్నీ కూడా నేను చిన్న చిన్నగా ఆంజనేయ స్వామి అవన్నీ కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అనేది యాడ్ చేస్తున్నాను. అందుకోసం మీకు ఈ షిరిడి దర్శన భాగ్యం కల్పిద్దామని ఈ వీడియో అనేది చేస్తున్నానండి. కాబట్టి ఆఖరి వరకు చూడండి. షిరిడి బాబాగారి దర్శన భాగ్యం అనేది, ఈ షిరిడి దర్శన భాగ్యం అనేది ఖచ్చితంగా మీకు కూడా ఆ బాబా ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎన్నెన్నో జ్యోతిష్యాలు అనేది చెప్పించుకొని ఉంటారు. మీరు ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి అంటే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. చాలా నమ్మకమైన గురువు గారు. ఎటువంటి సమస్యలకైనా చక్కటి పూజల ద్వారా, పరిహారాల ద్వారా మీ సమస్య అయితే తొలగించేస్తారు. గురువుగారిని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి అనేది మీరు కాల్ చేయండి. గురువుగారు ఈ జనవరి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ మూడు రోజులు ఉచితంగా జ్యోతిష్యం అనేది కూడా చెప్తారండి. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవ్వరు కూడా వదులుకోకుండా ఖచ్చితంగా గురువుగారికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్స్ అనేది తొలగించుకోండి ఫ్రెండ్స్. ఒకటి, రెండు, మూడు అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి, జనవరి ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు రోజులు ఉచితంగా జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీ సమస్యలు అనేవి గురువుగారు చెప్పి తొలగించుకోండి. ఇక ఈ కొత్త సంవత్సరంలో షిరిడీకి రావటం అనేది ఒక అదృష్టం. మనకు ద్వారకామాయి వెనకాల ఆ సంజీవ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, షిరిడి వెళ్ళిన వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఆ ఆ యొక్క షిరిడి ఆంజనేయ స్వామి విగ్రహం దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా సింధూరం రాసి ఈ మర్రి ఆకులు అనేది కట్టి మాల అనేది వేసున్నారు, చాలా బాగుంది. తర్వాత చావడి లోపలికైతే ఉదయం సాయంత్రం చాలా క్రౌడ్ అంటే క్రౌడ్ అండి. మేము మధ్యాహ్నం దర్శనంకి వెళ్ళిపోయాం కాబట్టి ఇంకా ఆ టైంలో అయితే కొంచెం ఖాళీ ఉండింది, ఆ టైంలో తీయలేకపోయాను, అంటే ఫోన్ తీసుకెళ్ళకూడదు కదా. సో అది ఇది చావడి అన్నమాట. మనకు షిరిడి వెళ్ళిన వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, ఒక సైడ్ లేడీస్, ఒక సైడ్ జెంట్స్ అనేది ఉంటారు. ఇక బాబా గారు అక్కడే ఉండి ద్వారకామాయి అందరికీ ఫేవరె ఫేవరెట్ ప్లేస్, అదేవిధంగా నాకు కూడా చాలా ఇష్టమైన ప్లేస్.
అదేవిధంగా గోపురం చూడండి, బాబాగారి టెంపుల్ గోపురం అన్నమాట. ఇక క్రౌడ్ అంటే క్రౌడ్ కాదండి, చాలా జనం అన్నమాట, రష్గా ఉంది. ఈ యొక్క షిరిడీలో ఈ జనవరి ఫస్ట్ రోజున ఏంటంటే స్పెషల్ దర్శనాలు అవన్నీ రెగ్యులర్గా ఉంటాయి. ఇక్కడ ఈ టూ హండ్రెడ్ ఇవన్నీ ఆపేసి లోకల్ వాళ్ళకి లోకల్ వాళ్ళని పంపిస్తుంటారు. అందువల్ల మనకు సీనియర్ సిటిజన్ ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఆపేసి వాళ్ళ లోకల్ వాళ్ళకి దర్శనం అనేది ఉంటుంది కాబట్టి ఉదయం అయితే అస్సలు వెళ్ళలేకపోయాం. చూడండి ద్వారకామాయి ఎంత క్రౌడ్గా అంటే అంత క్రౌడ్గా ఉంది. నిన్న వెళ్ళాం, నిన్న ఉదయాన్నే హారతి, కాకడ హారతికి ద్వారకామాయిలో ఉండి కాకడ హారతి అయితే చూశానన్నమాట. చాలా సంతోషం. ఆ ద్వారకామాయిలో అడుగు పెడితేనే నిజంగా చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. ఎవరికి ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా కష్టాలున్నా కూడా అక్కడికి వెళ్ళి మనస్ఫూర్తిగా బాబా ఆ ధునిని తాకి, బాబా ఉన్న ప్లేస్ కాబట్టి మనం అక్కడ బాబా ఉన్నారు అని చక్కగా మనసులోనే ఊహించుకొని మీ కష్టాలన్నీ చెప్పుకున్నప్పుడు తప్పకుండా ఆ కష్టాలు తొలగి తొలగిపోతాయండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటికి బాబాగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ముఖదర్శనం చూడండి, ముఖదర్శనమే అంత క్రౌడ్ అనమాట. చాలా జనం, ఎక్కువగా లోకల్లో ఉండేవాళ్ళు లేదా ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు క్రౌడ్ చూసేసి ఎక్కువగా ముఖదర్శనం అనేది చేసుకుంటూ ఉంటారు. ఆ ముఖ ముఖదర్శనం చేసుకోవాలన్నా కానీ క్యూలో నిల్చుకొని ఓపికగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక సాయి సచ్చరిత్ర చదివిన ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. లక్ష్మీ అమ్మ తొమ్మిది నాణ్యాలు ఇస్తారు కదా, ఆ అమ్మ వాళ్ళ ఆమె ఉన్న ఇల్లు అన్నమాట. ఇది బావి. అంటే ఈ బావిలో ఉప్పు నీరు వచ్చిన తర్వాత బాబా గారు చేయి పెట్టిన తర్వాత అది మంచినీరుగా మారింది అని చెప్పి చెప్తుంటారు. ఆ బావి సేఫ్గా ఎవరు ఏమీ చేయకుండా అది సేఫ్గా చేసి పెట్టున్నారు. ఇప్పుడు ఆ లక్ష్మీ అమ్మ ఉన్న ఇల్లు కూడా మనకు ద్వారకామాయి ఎదురులోనే ఉండే ఒక సందులో ఉంటుందన్నమాట. ద్వారకామాయికి స్ట్రైట్ లైన్లో ఉంటుంది. షిరిడి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కూడా ఈ ఇల్లులు కూడా చూడండి అనమాట. లోపల చూపిస్తాను చూడండి, ఒక స్తంభంలాగా గ్రిల్ వేసి పెట్టున్నారు కదా, అక్కడ బాబా గారు ఆనుకొని అక్కడ లోపల ఒక కం ఒక దూలం ఉంటుంది అనమాట. ఆ యొక్క ఆ దూలానికి ఆనుకొని తింటారనమాట భిక్షాకి వెళ్ళినప్పుడు. సో అది ఎవ్వరు కూడా పాడు చేయకుండా గ్రిల్ వేసి సేఫ్టీగా చేసి పెట్టున్నారు. ఇది తొమ్మిది నాణ్యాలు బాబా దగ్గర అందుకున్న లక్ష్మీబాయి యొక్క ఇల్లు.
और शिंदे पाटिल की
ఇక ద్వారకామాయి నుంచి ఇంకొక గొంతులోనే వెళ్తే మనకు బాయిజామ్మ ఇల్లు ఉంటుంది. బాయిజామ్మ తెలని వారు ఉండరు. బాబాకి ఎంతో ఇష్టమైన తాత్యా అమ్మగారు. బాబా ఎక్కడున్నా సరే సమయానికి వెతుక్కొని వెళ్ళి మరీ ఆహారం పెట్టేవాళ్ళు. ఆమె ఇల్లు అన్నమాట. ఆ ఇల్లును కూడా పైనంతా చక్కగా బిల్డింగ్ అనేది కట్టేస్తున్నారు. బాబా గారు ఈ ఇంటి దగ్గర కూడా భిక్ష తీసుకునే ఒక ఇల్లుగా చెప్పబడుతుందన్నమాట. ఇక్కడ నిల్చుకునేవారు. ఆ బాబా పాదాలు పెట్టున్నారు కదా, అక్కడ నిల్చుకుంటారన్నమాట. నిల్చుకొని భిక్ష అనేది తీసుకుంటారు ఆ బాయిజామ్మ ఇల్లు. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ మాత్రం ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.